హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ ఒకటో తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి రెండు శుభవార్తలు రావడం జరిగింది. వీరికి మాత్రం పెన్షన్లు రద్దు చేస్తున్నారు. ఎవరికి ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa pension గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లపై కొత్త మార్పులు చేసింది. ముఖ్యంగా అర్హత లేని వారికి పెన్షన్ పొందకుండా నోటీసులు పంపిస్తుంది. ఉదాహరణకు ఒకరు వికలాంగ పెన్షన్ తీసుకుంటూ ఉన్న డాక్టర్ రిపోర్ట్ ప్రకారం వికలాంగత శాతం నలభై శాతం కన్నా తక్కువగా ఉంటే ఇకపై పెన్షన్ ఇవ్వరు. నలభై శాతం నుండి ఎనభై ఐదు శాతం మధ్య ఉంటే నెలకు ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఎనభై ఐదు శాతం పైబడి మంచానికే పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయల వరకు మంజూరీ చేస్తారు. అలాగే వికలాంగులకు, వృద్ధాప్యానికి, క్యాన్సర్ రోగులకు, హెచ్ఐవి బాధితులకు, ఇతర సామాజిక భద్రత కింద ఉన్న వారికి ప్రభుత్వం కొత్త కేటగిరీల ప్రకారం పెన్షన్ ఇస్తుంది. ఒకరు వికలాంగుడిగా తీసుకుంటున్న ఆ శాతం తగ్గిపోతే వృద్ధాప్య పెన్షన్కు మార్చేస్తారు. అలాగే అరవై ఏళ్ళు పూర్తి కాకపోతే పెన్షన్ నిలిపివేయబడుతుంది. ఈ నోటీసులు అందుకున్న వారు తప్పనిసరిగా ముప్పై రోజుల్లాగా డాక్టర్ సర్టిఫికెట్ తీసుకుని ఆధార్ కార్డు, పాత సర్టిఫికెటు, అవసరమైతే మెడికల్ డాక్యుమెంట్లు జత చేసి ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో సమర్పించాలి. ఆలస్యం చేస్తే సెప్టెంబర్ నెల నుండి పెన్షను నిలిపివేయబడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైతే నోటీసులు వచ్చాయో వారు వెంటనే డాక్టర్ వద్ద వెరిఫికేషన్ చేయించుకుని సర్టిఫికెట్ పొందాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న కొత్త నియమం. ఇక చాలామంది పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పి టెన్షన్ పడుతున్నారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నలభై శాతం పైబడి అర్హత ఉన్నవారికి పెన్షన్ తప్పక వస్తుంది. మీరు కూడా మీ సర్టిఫికెట్ చెక్ చేసుకొని ధృవీకరించుకోండి. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి సెప్టెంబర్ నెలలో అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే యాభై సంవత్సరాల పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారికి మాత్రమే వర్తిస్తుంది. సో దీనికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ప్రాసెస్ ఇవన్నీ సెప్టెంబర్ నెలలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. దీని గురించి ఏమైనా అప్డేట్స్ చేస్తే మళ్ళీ చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ సమాచారం చాలామందికి ఉపయోగపడుతుంది.
ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.